విలోలా శ్రితభక్త పాల శ్రీలక్ష్మిలోలా కరుణాలవాల కరుణాలవాల కడతీర్థరారా శ్రీలక్ష్మిలోలా శ్రితభక్త పాల. ఆది దేవుడవు నీవే, ఆది దేవుడవు నీవే, అఖిల లోకేశుడరావే. అనంతుడవు నీవే, అనంతుడవు నీవే, ఆదుకొనగరావే శ్రీలక్ష్మిలోలా శ్రితభక్త పాల. దేవా ఆ ఆ శ్రీలక్ష్మిలోలా శ్రితభక్త పాల. గరుడ గమనుడవు నీవే, హరినేలు దొరవురావే. గరుడ గమ గరుడ గమనుడవు నీవే, ఉరగ శయనుడవుగావే. హరిమమ్ము బ్రోవా, హరిమమ్ము బ్రోవా, కడతేర్చరావా శ్రీలక్ష్మిలోలా శ్రితభక్త పాల. శ్రితభక్త పాల.
స్వామి.
ఇదిగో నా రాకను తెలియజేయు.
అవును చెప్తాను.
మరి అంత డిస్టెన్స్ దగ్గర లేదు.
అమ్మా, ఎందుకోసం వస్తున్నారు?
అమ్మా, తమరి వద్దకి బ్రాహ్మణులు బ్రాహ్మణులు వచ్చారు తల్లి.
మంత్రీశ్వర, బ్రాహ్మణోత్తములు వచ్చారు.
వచ్చారు దేవి.
సకల శాస్త్ర పారాయణులు, సకల శాస్త్రములు అభ్యసించినటువంటి మహానుభావులు వస్తూ వచ్చి ఉన్నారా?
అవును, వచ్చి ఉన్నారు.
సరే వెళదాం పద.
రమ్మని ఆజ్ఞ ఇచ్చారు.
స్వామి మహానీయ రాండి ప్రభు రాండి.
అమ్మా సావిత్రి,
మీ మృదువైనటువంటి పదంబులకిదే నమస్కారములు
చల్లగా వర్ధిల్లు, శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి రస్తు. ఏడాది తిరగక ముందు ఇద్దరు కవల పిల్లలు ఆశీర్వాదం ఇచ్చాను.
స్వామి. చక్కటి ఆశీర్వాదమును నొసంగి ఉన్నారు, అందులో పర్వాలేదు.
కవల పిల్లలు అన్నారు.
ప్రభుల వారు ఎందుకోసరమో మా సన్నిధానం సన్నిధానమునకు విచ్చేశారు, అనుమానముగా ఉంది. వచ్చినటువంటి వృత్తాంతం ఏదియో వినంచేయుడు ప్రభు.
అమ్మా, వచ్చినటువంటి మాట ఏం చెప్పాలమ్మా? అదృష్టం అంటే నీది. అసలు తల్లిదండ్రి కడుపున పుట్టడం అంటే నీలాంటి వారు పుట్టాలి. అలాంటి అదృష్టము నిన్ను వరించింది అంటే అందరి గీత బాగుంటుందా, అందరి రాత బాగుంటుందా? సావిత్రి, నీ యొక్క అదృష్టాన్ని వర్ణించి పొగడి అది కూలంకషంగా వివరించి చెప్పాలంటే నీకంటే సంతోషము నాకే అనిపిస్తుంది.
అంత సంతోషంగా మీరు ఉన్నారంటే నాకు చాలా సంతోషమే ప్రభు.
అమ్మా సావిత్రి, అమ్మ రవినవేని అదృష్టమే మందు నమ్మా ముద్దు గుమ్మా.
ఆ ఏ వార్త తెచ్చారు
ఓ అమ్మ రవినవేని, అమ్మ రవినవేని అదృష్టమే మందు నమ్మా ముద్దు గుమ్మా. అమ్మా సావిత్రి, ఏ జన్మన ఏ పుణ్యం చేశావో, ఏ ఏ దాన ధర్మాలు చేశావో, ఎవరిని ఎండకు పోయే వారిని నీడకు పిలిచావో, ఎవరి కడుపు ఆకలిని తీర్చావో, కానీ నీ యొక్క అదృష్టాన్ని వర్ణించి చెప్పాలంటే అమ్మా సావిత్రిదేవి, అమ్మ రవినవేని, అమ్మ రవినవేని అదృష్టమే మందు నమ్మా ముద్దు గుమ్మా.
స్వామి? కూర్చోండి కూర్చోండి, అలాగే బాబు కూర్చోండి.
అమ్మా, నీ అదృష్టాన్ని వర్ణించి చెప్పాలంటే వేయి నోరులు గల సిల్వరేరికి కూడా తరం కాదమ్మా.
అంత పెంపు ఎందుకు చేస్తున్నారు ప్రభు, అంత సంతోషపడుతున్నారు?
ఉన్నమాట అంటున్నానుగా.
అవునా, మంచి శుభవార్తేనా?
శుభము అంటే అసలు చెప్పితే నీవు ఇక నీ సంతోషానికి అవధులుండదు, అద్దు ఉండదు.
అవునా, ఏమి వార్తలు కానీ ఏమి వార్తలు కానీ ఎరిగించి తెలుపుమా అయ్యా బాబా
చేసుకో.
ఏమి వార్తలో కానీ ఎరిగించి తెలుపుమా అయ్యా పాపానయ్యా. మాయయ్యా పాపానయ్యా మాయయ్యా. స్వామి, అలాంటి శుభవార్త ఏంటో అబద్ధములాడకుండా నాకు ఎరిగించుము. ఆ వార్త వింటే నా మనసు ఎంతో ఆనందమవుతుంది ప్రభు.
బాయిపడాటనే. అమ్మా సావిత్రి, బ్రాహ్మణ అదృష్టం అంటున్నావు కానీ ఏమి వార్తయో కానీ ఎరిగించి తెరుపు మాయయ్యా విప్రవర్య.
స్వామి, అదియే కదా, ఆ వార్త వింటే నాకు చాలా ఆనందం అవుతుంది.
సావిత్రి, నీ యొక్క అదృష్టము ఏమని చెప్పాలమ్మా, చెప్పుమని అడుగుతున్నావు గాని మారు తేజము గల్ల మగడు నీకు మంచి జోడు దొరికినాడు.
ఆ
మారు తేజము గల్ల మారు తేజము గల్ల మగడు నీకు మంచి జోడు దొరికినాడు.
ఆ
అమ్మా సావిత్రి, మారు తేజము ప్రపంచంలో దేవలోకంలో గాని ఈ భూలోకంలో గాని
ఆహా.
శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి యొక్క కుమారుడు మగవారిలో మన్మధుడే అందకాడు. అది దేవతలలో కానీ మానవలోకములో కానీ మన్మధుడే అందగాడు. ఇక ఆడవాళ్ళల్లో దేవతలలోనైనా మానవులలోనైనా అతని భార్య రతీదేవియే అందగత్తే. అయితే
అవును.
మారు తేజము గల్ల మన్మధుణ్ణి మించినటువంటి అందకాడు నీకు భర్త కాబోతున్నాడు. ఏ జన్మలో ఏ నోము చేశావో ఏ పుణ్యం చేశావో కానీ సావిత్రి, మారు తేజము గల్ల మగడు నీకు మంచి జోడు దొరికినాడు.
అమ్మా, నీ భర్త గురించి చెప్పాలంటే అసలు నేను అనుకుంటున్నాను కదా, నాకేమనిపిస్తుందంటే నేను మగవాడిన ఎందుకు పుట్టాను, నేను ఆడదాన్నైతే బాగుండు, ఆ పిల్లవాన్నే చేసుకుందు అని నా మనస్సు పరిపరి పరిపరి విధాల పరితపిస్తుందమ్మా సావిత్రి.
ఎంత బాగుండో, అంత సంతోషిస్తున్నారా? అంత అందమైన వాడా?
అవును
ఏ ఊరు ఏ భూమి, ఏ ఊరు ఏ భూమి, ఏమి పేరును నీది అయ్యా విప్లవాయా. ఏ ఊరు ఏ భూమి, ఏ ఊరు ఏ భూమి, ఏమి పేరును నీది అయ్యా విప్లవాయా. స్వామి, ఆ యొక్క పిల్లవాడిది, ఆ రాకుమారుడిది ఏ ఊరు, ఏ భూమి, ఏ దేశము, అతని తల్లిదండ్రుల పేరు ఏమంటారయ్యా?
కాకయ్య అన్ననే గిర్రి. అమ్మా,
స్వామి
అతన్ని ఒకవేళ నీవు చూస్తే,
చూస్తే అంత అందమైన వాడా, అంత గుణము గలవాడా? ఏ ఊరు అంటారు, ఎవరి కుమారుడు, ఏ దేశము?
ఆ పిల్లవాడిని చూస్తే ఎందుకు జీవితము తను వెందుకు చక్కదనంబులింక నా ఎందుకు జీవితంబో తను వెందుకు చక్కదనంబులింకనా ఎందుకు యవ్వనంబు సుఖమెందుకు ఎందుకు నీయలంకృతుల్ చందురు గేరు మోము వారెవా
అంత అందమైన వాడా?
చందురు గేరు మోము ప్రశస్తము యాయ రవింద నేత్రముల్ సుందర రూపముల్ గల శూరుని పొందగా లేని దానికి ఆ ఆ ఆ.
ఏమన్నారు
సావిత్రి, ఆ పిల్లవాడిని నీవు చూసినట్టయితే ఎందుకు జీవితంబు తను వెందుకు చక్కదనంబులింకన కెందుకు జీవితంబు తను వెందుకు ఎందుకు నీ అలంకృతులు చందురు గేరు మోము ప్రశస్త్రము యాయరవింద నేత్రములు సుందర రూపమున్ గల శూరుని పొందగలేని దానికి నని.
చెప్పండి. ఆ ఆ
ఒకవేళ ఆ పిల్లవాడిని నీవు చూస్తే ఆ పిల్లవాడు పొరపాటున ఎవరికైనా భర్త అయ్యాడనుకో, జీవితాంతము నీవు కుమిలి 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 వగచి వగచి అబ్బా ఇంత చక్కని అందగా అందగాడిని బ్రాహ్మణులు చెప్పినప్పుడు నేను పరిగ్రహించకపోతేనే, మాట ఒప్పకపోతేనే, ఎంతలో చేతిలో నీళ్లు బారబోచుకున్నట్లు నేను ఎంతలో పొరపడ్డాను అనుకొని జీవితాంతము బాధ చేత కుమిలిపోతావు.
చూస్తే కూలిపోతాను.
ఏమి చక్కని అందము, అతని ఎత్తు, ఎద్దుకు ఎత్తుకు తగినటువంటి లావు, చక్కని నునుపైన శరీరం, తుమ్మెదల లాంటి నల్లని వెంట్రుకలు, బోరున వర్షము కురిసి ఆగినప్పుడు మూడు రంగుల చేత వేయునటువంటి సింగినీల లాంటి కనుబొమ్మలు, బాలచంద్రుని మించు పాల తలము, నల్ల కలవలేకు లాంటి కళ్ళు, నోవు పువ్వును మించినటువంటి ముక్కు, తొండపండును మించినటువంటి పెదవులు, చెక్కుటద్దమును మించినటువంటి చెక్కిళ్ళు, దానిమ్మ పండును పగులగొట్టిన వరుస వరుసగా వరుస వరుసగా ఉండునటువంటి దానిమ్మ బీజముల లాంటి పళ్ళు.
ఆ వెంట్రుకలు అంత అందమైన వారా? ఆ కనులు, ఆహా, ఆ
ఏమని చెప్పాలమ్మా అసలు నీ నీ నేను అలా చెప్పుతుంటే అసలు నేనే ఆడదాన్ని అయితే బాగుండు అనిపిస్తుంది.
అంత అందమైన వారా?
అంత చక్కని అందమైనటువంటి ఆ పిల్లవాని ఊరెక్కడనో చెప్పమంటావా?
దానిమ్మ బీజములు అంటే దానిమ్మ విత్తులతో సమానమైన పళ్ళు గలవాడు. ఎక్కడను చెప్పండి. చాలు.
సాల్వదేశము పేరు సత్యవ్రతుని గల్ల వాడు,
సర్వదేశము కల్లా వారు మంచివారు.
సత్యవ్రతుడు పేరు, సత్యవ్రతుడు పేరు సాల్వదేశము గల్ల వాడు సొగసు వాడు. సత్యవ్రతుడు పేరు.
అమ్మా సావిత్రి,
అతని దేశము సాల్వా దేశమా?
సావిత్రి గో సాతీసు అంటే నీది కుంభరాశి.
పేరు ఆహా.
సావిత్రి అంటే కుంభరాశి, సత్యవ్రతుడు అంటే కుంభరాశి.
ఆ
వారిది సాల్వా దేశము,
పేరు
పేరు సత్యవ్రతుడు.
ఎంత బాగున్నది,
సావిత్రి, సావిత్రి సత్యవ్రతుడు. ఎంత బాగుందమ్మా.
చాలా బాగున్నదండి.
అబ్బా, ఇక నేను ఊరి పేరు చెప్పాను, ఆ పిల్లవాని గురించి చెప్పాను. ఇక మా బ్రాహ్మణులకి ఏమైనా ఎక్కువ మాటలు వస్తాయమ్మా? నాకు తోచినంతలో పిల్లవాడిని అందచందములను విడమరిచి చెప్పాను.
ఆ
సత్యవ్రతుడు పేరు సాల్వా దేశము గల్ల వాడు నీకు జోడు. సావిత్రి, అబ్బబ్బబ్బబ్బా, అతని గూర్చి
ఇంత వర్ణనాతీతముగా ఇంత వర్ణించి చెప్తున్నారు, అది అంతయు నిజమేనా?
నే ఇగో చూడమ్మా, అబద్ధం చెప్పాలంటే శతాగోవు హతావిప్ర శతావిప్ర అతస్త్రీ శతస్త్రీ హతాబాల శతాబాల అతన్ నృత అన్నారు పెద్దలు.
అత స్త్రీ పెద్దలు.
శతాగోవు హతావిప్ర, శత అంటే సంస్కృతంలో వంద.
అవు
వంద గోవులను చంపితే ఎంత పాపమో ఒక మాలాంటి బ్రాహ్మణుణ్ణి చంపితే అంత పాపమట.
అంత పా అవు
శతాగోవు హతావిప్ర శతావిప్ర అతస్త్రీ, వంద మంది బ్రాహ్మణులను చంపితే ఎంత పాపము, ఒక ఎదిరించి కొట్లాడలేని స్త్రీని హత్య చేస్తే అంత పాపము.
అవు
శతాగోవు హతావిప్ర శతావిప్ర అతస్త్రీ శతస్త్రీ హతాబాల, వంద మంది స్త్రీలను చంపితే ఎంత పాపమో ఒక్క భగవంతుడు లాంటి పసిపిల్లవాణ్ణి చంపితే అంత పాపమట.
హత స్త్రీ హత బాల చంపితే ఆ
శతాబాల అతన్ నృత, వంద మంది పసిపిల్ల వాళ్ళని చంపితే ఎంత పాపము, ఒక్కసారి అబద్ధం ఆడితే అంత పాపమట.
అవును,
అబద్ధము మనిషికి మనిషిని దూరాన్ని పెంచుతుంది, కక్షను పెంచుతుంది, మనిషిని హత్య చేయిస్తుంది, అబద్ధీకుడు అనే పేరు సార్థకం చేస్తుంది. మరి నేను ఇప్పుడు ఇప్పుడు పిల్లవాడు అందంగా ఉన్నాడని చెప్పాను.
అది కదా,
నీవు వెళ్ళి చూస్తే ఆ పిల్లవాడు ఒకవేళ అందం లేకుంటే నీవేమనుకుంటావు?
చాలా బాధపడతాను.
పండితుడు, మా ఆస్థాన పండితుడు మా తండ్రి దగ్గర ఉండేవాడు, ఇంత అబద్ధం ఆడాడు, అతడు ఏమైనా సర్వము చదివినవాడు ఎరింగిన వాడేనా, అతడు ఏమైనా మనిషేనా అనుకుంటావు.
అబద్ధం చెప్పారు. అవును,
ఆ చెడ్డ పేరు నాకు చాలదా అమ్మ? నేను సగమే చెప్పాను. నువ్వు చూస్తే అక్కడికి వెళ్ళి ఆ పిల్లవాడిని చూస్తే పెళ్లి కూడా అతను ఇంటికి రమ్మని రెక్క పట్టుకొని వస్తావు. ఇంత చక్కగా ఉన్నాడు పిల్లవాడు.
అంత చక్కటి గుణం గలవాడు, చక్కటి అందమైన వాడా?
సావిత్రి నీ ముందు అబద్ధం ఆడతానా?
ఏయ్ అది నాగలే. అటువంటి పురుషుని ఎన్నడు మా తండ్రి తెత్తు దయావతు.
అటువంటి పురుషుని మా తండ్రి
అటువంటి పురుషుని ఎన్నాడు మా తండ్రి తెత్తు దయావతు.
అటువంటి పురుషుని ఎన్నడు మా తండ్రి తెచ్చు దయావతు.
దేవా ఆ తెచ్చు దయావతు తెచ్చు దయావతు. స్వామి అంత అందమైన వాడు, గుణమయందు బృహస్పతి, విద్యయందు బృహస్పతి లాంటి వాడు, అంద చందాలలో ఆరితేరినటువంటి చంద్ర కళలతో సమాన్యతమైనటువంటి అందమైన వాడు, మన్మధుని యొక్క రూపమును పోలినవాడు, చక్కని యొక్క ధర్మగుణంబు గలవాడు, పేరు సత్యవంతుడు అని చెప్పి ఉన్నారు. మీరు అబద్ధములు ఆడేవారు కాదు. సకల శాస్త్రములు పఠించినటువంటి సద్బ్రాహ్మణోత్తములైన మీరు అబద్ధములు ఆడరు. సరే స్వామి, మీ మాటని నా హృదయంలో నిత్యముగా నేను నమ్మి ఉన్నాను.
అమ్మా
అలాంటి పురుషుణ్ణి తప్ప వేరే అన్య పురుషులను నేను వివాహమాడను. ఆ పురుషుణ్ణే నా మనస్సులో వరించాను.
సావిత్రి, ఇంకొక మాట,
ఇంకేమంటారు?
పుణ్యం రావాలంటే అది పూర్వజన్మ సుకృతం అంటారు. శరనిధి దాటవచ్చు, రసాతలమెన్నగ నేరవచ్చు, శ్రీవనుని గనంగవచ్చు, శితి కంఠుని పర్వతమెత్తవచ్చు, భాస్కరుని మరల్పవచ్చు, బడబానల మందుక భృంగవచ్చు, వాగ్వరు నిజ వ్రాత దింపుటెటువంటి మహాత్ముల చేతగాదినన్నారు పెద్దలు.
అవు అన్నారు.
<laughs> సావిత్రి, నీ పుణ్యమేమంటే అనుమని
నా పుణ్యం ఏమిటంటే
నీవు చేసిన పూజ నేటికి అనుభావ మాయే సమాతాయే.
ఆయే నీవు చేసిన పూజ.
నీవు చేసిన పూజ, నీవు చేసిన పూజ నేటికి అనుభావ మాయే సమాతాయే. అమ్మా, ఏ జన్మను ఏ పూజ చేశావో ఈ జన్మను అక్కడికొచ్చేది కానీ అతన్ని నేను వలచానన్నావు.
స్వామి
ఆ పిల్లవాడిని తప్ప నేను వేరే అన్యుణ్ణి వివాహమాడనని నాకు అభయంబును సంగగలవా?
ఆ సత్యముగా మాటను తప్పకుండా అభయమును నొసంగుచున్నాను. నోము ఫలమేమో నా నోము ఫలమేమో నాకేమి చాలు ఇంత సత్యవంత. నా నోము ఫలమేమో ఇంత సత్యవంత. ఇంత సత్యవంత. స్వామి, మొదలు ఆ జన్మలో ఏ పుణ్యము చేశానో ఈ జన్మలో నాకు అలాంటి వరుడు లభించాడంటే ఎంతో ఆనందము ప్రభు.
సావిత్రి,
మీరు అబద్ధములు ఆడిన వారు కదా, మీ మాటనే నేను నమ్ముకొని ఉన్నాను.
మీ నీవు నాకు ఆ పిల్లవాన్ని తప్ప అన్యులను వివాహమాడనని అభయంబున సంగాలి. పుడమిలో శ్రీ చుక్కపురి నారకేసారి తోడు మంచివాడు. అభయం ఇవ్వగలవా?
స్వామి, ఇవ్వగలను. మీకు నమ్మకం లేదా? తప్పనిసరి ఆ పురుషుణ్ణే నేను వివాహం చేసుకుంటాను. ఇదో అభయ ప్రదానమును సంగుతున్నాను. మాట మరువారాదే తమరాడినా మాట తిరుగులేదే. నేనాడినా మాట తిరుగులేదే. దేవా దేవా నేనాడినా మాట తిరుగులేదే. సుగ్రీవంగద మారుతి సాక్షి, సూర్య చంద్ర తారకములే సాక్షి. అగ్ని భూమి ఆకాశమే సాక్షి, వాసిగాలు దిక్పతులే సాక్షి. మాట లేదే. నేనాడినా మాట తిరుగు లేదే. స్వామి, మీ పెద్దలు చెప్పినటువంటి మాటను నేను కాదనగలను. ఎల్లవేళలా అబద్ధము నాడక ఆ విషయం ఎప్పుడైతే మీరు చెప్పి ఉన్నారో తూచా తప్పకుండా నా మనస్సులో వరించినటువంటి ఆ రాకుమారుని, ఆ దివ్యమైనటువంటి రూపము గలవాడిని, చక్కని గుణములు గలటువంటి సత్యశాంతుడైన ఆ సత్యావ్రతుండనే రాకుమారునే నేను వివాహము చేసుకుంటాను ప్రభు. మీ చేతిలో చేయి వేశాను కదా, మాటను తప్పను.
ఈ మాట వెళ్ళి ఈ మాట వెళ్ళి మీ తండ్రితో చెప్పు. సరే వెల్ సరే వెళ్ళవమ్మా.
సరే సరే చిత్తము.
నారాయణ త్రివిక్రమ జనార్దన. అందుకే అంటారు పరంధాముడివని. ఈ మాటే నాకు దోచక ఈ అమ్మాయితో నేను చెప్పకపోయినట్టయితే తప్పక మళ్ళీ దేశ దేశములెల్లా తిరిగి కష్టపడవలసి వచ్చు. ఈ అమ్మాయి తప్పక వెళ్తుంది, తండ్రి దగ్గర ఏదో చెప్పక తప్పదు. నా తిరుగుడుకు మాత్రము కాస్త విరామం లభించినట్లే. నారాయణ పరంధామ అర్మణి. శేషతల్పము పైన శయనించిన వసామి పాడేము నీ జోల పాట వెంకటేశ, పాడేము నీ జోల పాట వెంకటేశ. పట్టె మంచము పైన పవలించిన వసామి పట్టేము నీ పాద మట్టె వెంకటేశ, పట్టేము నీ పాద గన గన వినమ్రోగు గంటనాదంబులు గుడి గోపురలు రామాకిల వెంకటేశ, గుడి గోపురలు రామాకిల వెంకటేశ. చెప్పంగ నీ గొప్ప చెవులార విన్న ఏది నీ పాలి దరా వెంకటేశ, ఏది నా పాలి దైవమా నన్ను పాలించు మారాదా నా మీద దయా వెంకటేశ, రాధ నా మీద దయా వెంకటేశ, రాధ నా మీద దయా వెంకటేశ.